గత మూడు దశాబ్దాలకు పైగా ప్రజాసేవ రాజకీయ రంగంలో ఉన్న తనకు పడమటి తండా సర్పంచ్ అభ్యర్థిగా రంగంలో ఉన్న నేపథ్యంలో సంపూర్ణ సహకారాలు అందించాల్సిందిగా భారత రాష్ట్ర సమితి పార్టీకి చెందిన సీనియర్ నేత మరియు మాజీ సర్పంచ్ కూడా అయినటువంటి సభావత్ లింగ్యా నాయక్ పేర్కొన్నారు. పడమటి తండా గ్రామంలో ముమ్మరంగా ప్రచార కార్యక్రమాన్ని ఆయన నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన హృషి టీవీ నైన్ తో మాట్లాడారు. ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుందని చెప్పారు. మాజీ హోం మరియు విద్యాశాఖ మంత్రి మరియు మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి సారథ్యంలో వారి మార్గదర్శకత్వంలో పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను పడమటి తండా గ్రామంలో మరియు రామారావు తండా గ్రామంలో నిర్వహిస్తున్నామని చెప్పారు. అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలను కూడా చేపట్టనున్నామని చెప్పారు. నువ్వు గెలవగానే ఇంటి ట్యాక్సులు అన్ని తానే చెల్లించే విధంగా ఏర్పాటు చేసుకున్నానని, ఇతర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా శ్రీకారం చూస్తానని ఈ సందర్భంగా చెప్పారు. నమ్మకం వచ్చి మరో ఐదు సంవత్సరాల పాటు పూర్తి స్థాయిలో సర్పంచ్గా పనిచేయడం ద్వారా పడమటి తండా గ్రామ పంచాయతీని అన్ని రకాలుగా అభివృద్ధి చేసేందుకు అవకాశం కల్పించాల్సిందిగా ఆయన ప్రజలకు బహిరంగంగా విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని మహేశ్వరం మండలం పడమటి తండా గ్రామంలో ఉన్నాము. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఇటు వార్డు మెంబర్స్ అటు సర్పంచ్ పదవికి చాలా అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎన్నికలు జరుగుతున్న నేపథ్యం ఇది. ఈ కారణంలోనే ఇక్కడ భారత రాష్ట్ర సమితి పార్టీకి చెందిన అత్యంత ముఖ్యమైన నేత మరియు మాజీ సర్పంచ్ గారు కూడా అయిన సీనియర్ నేత మనకు సభావత్ లింగానాయక్ గారు మనతో ఉన్నారు. లింగానాయక్ గారు చెప్పండి, ఇక్కడ ఎలక్షన్ ప్రచారం ఎలా ఉంది?
సార్, ఇప్పుడు మహేశ్వరం మండలం మహేశ్వరం మండలము పరమటి తండా గ్రామ పంచాయతీ. నేను ఇంతకుముందు కూడా సర్పంచ్గా చేశాను. ఉమ్మడిగా ఉన్నప్పుడు నేను వార్డు నెంబర్ చేశాను రెండు సార్లు. ఒకసారి ఇనమ్మస్గా వార్డు నెంబర్ అయ్యాను, ఒకసారి గెలుపు పొందాను. రెండోసారి వార్డు నెంబర్ చేసిన తర్వాత మూడోసారి తొలి గ్రామ పంచాయతీ పరమటి తండా తొలి గ్రామ పంచాయతీ వచ్చినప్పుడు నేను సర్పంచ్గా నెగ్గాను టిఆర్ఎస్ పార్టీ తరపు నుంచి. సార్, నేను కీలకమైన గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టాను. వాటరు ఫ్రీ వాటర్ ఇచ్చాను తాగడానికి పబ్లిక్. సీసీ రోడ్లు, డ్రైనేజీలు దాదాపు ఒక్క నాలుగు కోట్ల పని చేశాను. తొలి గ్రామ పంచాయతీ వచ్చిన తర్వాత టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు మన సబితా ఇంద్రారెడ్డి గారు చేసిన పనులకు నేను అడిగిన దానికి అమ్మగారు ఇప్పుడు కాదనలేదు. నేను
ఇది ఇంతకుముందు ఏ గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేది?
ఇది నాగారం ఉమ్మడిగా ఉండేది, నాగారం గ్రామ పంచాయతీలో ఉమ్మడిగా ఉండేది. తొలి గ్రామ పంచాయతీ ఏర్పడ్డాక నేను నెగ్గాను. నెగ్గిన తర్వాత నేను నిధులు అప్పుడు ఎవ్వడు ఒక తట్ట మన్ను కూడా పోయలేరు ఊరికి. నేను కరెంట్ ట్రాన్స్ఫారము, సీసీ రోడ్లు, డ్రైనేజు, కరెంటు స్తంభాలు, పోల్సు ప్రతి దానికి నేను అన్ని పనులు చేసి ఐదు సంవత్సరాలు మొత్తం బియ్యం ఇచ్చాను ఫ్రీగా ఊరికి మొత్తం. రూపాయి కట్టే రూపాయి కూడా మీరు కట్టొద్దు, ఆ రూపాయి కూడా నేను కట్టుకుంటానని చెప్పి ఆ రూపాయి కూడా కట్టి వాళ్ళకు మాట ఇచ్చాను, హామీ ఇచ్చాను, అది నెరవేరుకున్నాను. వాటర్ ఇచ్చాను, ఇప్పుడు వాటర్ కూడా డైలీ ఇస్తా ఉన్నాను, ఫిల్టర్ వాటరు. ఇప్పుడు నేను చేయబో రాబో కాలంలో చేయబోతుంది ఇప్పుడు నేను ఇళ్ళ ట్యాక్సులు మొత్తం ఫ్రీగా అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను.
అంటే ట్యాక్సులు ఫ్రీ అంటే
ఇప్పుడు ఇండ్ల పనులు ఉంటుంది, పన్ను ఉంటుంది కదా, గ్రామ పంచాయతీకి వెళ్తుంది కదా, అది ట్యాక్స్ వాళ్ళు కట్టే అవసరం లేదు, ఆ ట్యాక్స్ అనేది నేనే భరించుకుంటానని చెప్పి
ట్యాక్స్ అంటే గ్రామ గ్రామస్తులు మొత్తం మీరే పే చేస్తారు.
మొత్తం గ్రామ పంచాయతీకి మొత్తం నేనే భరించుకుంటాను, ఐదేళ్లు మొత్తం ఫ్రీ కట్టేస్తానని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను జనాలకు.
అంటే ఈ ఐదేళ్ళు కడతారా?
ఇప్పుడు నేను ఏం చేయబోతున్నా అనేది ఒక్కొక్క నాలుగు రోడ్లు మిగిలిపోయాయి, అవి అమ్మగారు కూడా చెప్పెట్టాను. లింగనాయక్ నిధులు రాగానే ఒక యాభై లక్షలు ఇస్తాను, తీసుకుపోయి ఆ రోడ్లు మొత్తం వేసి కంప్లీట్ చేసి ఒక చారాన్ని భాగం మిగిలిందమ్మా అంటే వేసేయని చెప్పి మొన్న మాట ఇవ్వడం కూడా జరిగింది. అమ్మగారు చెప్పారు, లింగయ్య మీరు గెలుపు పొంది మీరు గెలుపు పొంది వస్తే నేను నా యాభై లక్షలు నీకు పండిస్తాను, తీసుకెళ్ళి నా ఎమ్మెల్యే ఫండ్ నుంచి ఇస్తాను అని చెప్పి మిగిలిన చారాన భాగం మిగిలింది కదా మొత్తం పనిచేసి ఇమ్మని చెప్పి కూడా మాట ఇచ్చింది మేడం గారు. ఇలా నేను చేయబోయే పని ట్యాక్సులు ఫ్రీ, మళ్ళీ ఊరికి డెవలప్ చేయాలని చెప్పి మా పెద్ద మనుషులకు నా
అంటే ఇప్పుడు ఒక్క లక్ష మేడం ఎమ్మెల్యే గారు యాభై లక్షలు ఒకటే విలేజ్ కా?
ఒకటే విలేజ్కి ఇస్తామన్నారు. మాట్లాడాను, మా అమ్మ మాట ఇచ్చింది నాకు. అయితే ఇప్పుడు నేను చేయబోయే పనులు ఏమనుకుంటున్నానంటే, ఏ కష్టాలు వచ్చినా, ఏ దుఃఖాలు వచ్చినా, ఏ రాత్రి వచ్చినా ఆదుకుంటాను, డోర్ కొడితే ఆదుకుంటాను. ఎవ్వరికి వాళ్ళ కాళ్ళకు ముళ్ళు ఇరు ముళ్ళు గుచ్చుకుపోతే కూడా ముళ్ళునే నా నోటితోటి తీసుకుంటానని చెప్పి మాటిస్తా ఉన్నాను. ఏ రాత్రి అయినా ఏ బగలైనా ఇట్లా డోర్ కొడితే ఒక్క చిన్న పిల్లగానికి ఆపద వస్తే నేను ఆదుకుంటా అని చెప్పి మాటిస్తున్నా. మా అక్కల్లారకు, మా చెల్లెళ్ళరకు, మా అన్నదమ్ములకు, మా అన్నదమ్ములకు, మా చెల్లెళ్ళరకు, నా గ్రామ గ్రామంలో ఉన్న చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, అక్కళ్ళు, చెల్లెళ్ళు అందరికీ దండం పెట్టి నమస్కారం పెట్టి మళ్ళా నేను బడిలో దిగుతున్నాను, మళ్ళీ నన్ను గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే ముఖ్యంగా మీరు ఈ ముఖ్యంగా నాగర్ నుంచి విడిపోయిన తర్వాత పడమటి తండా గ్రామ పంచాయతీ మీరు వార్డు మెంబర్గా సర్పంచ్గా గెలుస్తూనే వస్తున్నారు ఉమ్మడిగా తర్వాత కూడా.
గెలుస్తూనే
అంటే సమస్యలు కూడా ఇంకా పెరుగుతూ వస్తున్నాయా?
సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. సమస్యలు కూడా పంచాయతీలు కానీ మంచి కానీ చెడు కానీ పెరుగుతూ వస్తూ ఉన్నాయి. దాన్ని కాపాడుకుంటా, దానికి నిలుపుకుంటా, దానికి సంజాయించుకుంటా, మాట్లాడుకుంటా వీళ్ళను అంతా నా జనము, నా జనాలు వాళ్లకు సేవ చేసుకుంటానే వస్తున్నాను. మళ్ళీ కూడా వీళ్ళకు సేవ చేయాలని చెప్పి ఇంకా ఐదు సంవత్సరాలు కూడా సేవ చేయాలని చెప్పి సేవ చేద్దామని చెప్పి మళ్ళా నాకు కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అంటే ముఖ్యంగా మీ పార్టీ అంటే గిట్టని వాళ్ళు కావచ్చు, మీరు ఇంకా అంటే ఇంకా ఏమి విలేజ్ ఏం డెవలప్ కాలేదనే మాట వస్తుంది, దాన్ని మీరు పబ్లిక్ మీరు ఏం చెప్తారు?
డెవలప్ కాలేదని ఏ ఏ మనం పిల్లలు కానీ ఎవ్వరు ఏ పెద్ద మనుషులు కానీ పని చేయలేదని ఎవరు ఆ మాట బయటికి రావట్లేదు. మనం చేశాము, చేయకపోతేనే వద్దు, చేయకపోతేనేమో వస్తుండే అది. మనం చేశాము, వాళ్ళకు తెలుసు, జనాలు చూసిందే, జనాలకు కూడా తెలుసు, అక్కల్లారకు తెలుసు, చెల్లెళ్ళారకు తెలుసు, ఏ ఆపదలో ఆదుకుంటాడు, ఏం చేస్తాడు అనేది కూడా. ఓ పెద్ద మనిషిగా ఉండి ఎవరికి ఆపద వచ్చినా సాపద వచ్చినా ఎవరు ఏం చేసినా కొట్లాడుకున్నా పంచాయతీలు చేసుకున్నా వాళ్ళకు సంజాయించి తోలిచ్చి అటు కాదురా బాబు ఇటు కాదు ఇట్లా అట్లా అని చెప్పి వాళ్ళకు సంజాయించి ఏ పోలీస్ స్టేషన్ పంపించకుండా మహేశ్వరం మండలంలో పడమటి తండ నుంచి ఒక పంచాయతీలు రావని చెప్పి సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ అదే చెప్తా ఉంటారు. ఏనాడు పోలీస్ స్టేషన్ అయితే రావు లింగి అని ఎప్పుడు రావు, ఎవరికి పంపించవు, ఫోన్లో ఏమైనా ఆపద ఉంటే మాట్లాడతాను వాళ్ళకు సార్ అంటే పంపించేస్తారు మా మాట మీద. అది చాలా గౌరవంగా పెంచమిళ్ళను గౌరవంగా చూశాము. ఏనాడైనా వాళ్ళ కాదని లేదు జనాలకు. ఇలా జీవన జనాలు కూడా మనోళ్ళే, మనోళ్ళకు కూడా ఇప్పుడు అదే కోరుకుంటున్నాను. మళ్ళీ రాబో కాలంలో ఇంకా సేవ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ నేను ఆలోచిస్తా ఉన్నా. అక్కల్లారకు చెల్లెళ్ళకు చెప్తాను.
అంటే పడమటి తండా గ్రామ అభివృద్ధిలో మీ సారథ్యంలో ముఖ్యంగా ఎమ్మెల్యే మాజీ హోంమంత్రి గారు సత్యేంద్ర రెడ్డి గారి ప్రమేయం పాత్ర ఏమాత్రం ఉండొచ్చు?
మళ్ళీ సబితా ఇంద్రారెడ్డి గారు అదే చెప్తున్నారు, మనం వచ్చే రాబోయే వచ్చేది మన ప్రభుత్వము, కేసీఆర్ వస్తా ఉన్నారు, మళ్ళీ ఇంకా అభివృద్ధి ఎక్కువ పెరుగుతుంది మనకు, ఇంకా ఇంకో స్థాయిలో తీసుకెళ్ళాలి, ఇంకా ఈ స్థాయిలో ఊరిని ఇంకా డెవలప్ చేయాలని చెప్పి అమ్మగారు అదే చెప్తా ఉన్నారు. ఇంకా వచ్చే కాలంలో ఇప్పుడు జనాలు కూడా అదే అంటా అంటా ఉన్నారు, అదే టాక్ నడుస్తుంది. ఇలా వచ్చే కాలంలో కేసీఆర్ కేసీఆరే వస్తాడు, టీఆర్ఎస్ వస్తుంది, మనం ఇంకా పెరిగిపోతాం, ఇంకా డెవలప్ చేస్తాము, ఊరిని ఇంకా డెవలప్ చేసి ఇంకా ఎక్కడో తీసుకెళ్దామని చెప్పి ఆలోచిస్తా ఉన్నాం.
అంటే మీరు చిన్నప్పటి నుంచి చూస్తున్న తండా పరిస్థితులు ఒక మూడు నాలుగు దశాబ్దాలు, యాభై దశ ఒక ఐదు దశాబ్దాలు చూస్తున్నారు.
ఒక నలభై సంవత్సరాలు
అంటే అప్పటికిప్పటికి మీరు ఇక్కడ ఏమి ఎదుగుదల కనిపించింది ప్రజల నుంచి కావచ్చు, వ్యవసాయం కావచ్చు, అన్ని రంగాల్లో?
అప్పుడు నుంచి ఒక నలభై సంవత్సరాల నుంచి సార్ నాకు తెలిసిన విషయం, నలభై సంవత్సరాలు ఎనిమిది మంది సర్పంచులు నేను చూసుకుంటూ వచ్చానంటే, నేను చిన్న పిల్లన్నప్పుడు ఇక్కడ కరెంట్ ఉండేది కాదు, చిన్న దీపం పెట్టుకొని గుడిసెలలో పండుకునేటోళ్ళం. పండుకుంటే ఇందులో ముక్కులు అంత నల్లగా వచ్చేది జనాలకు. అప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. అప్పటి నుంచి ఎంత కష్టపడుకుంటా జనాలు కూడా ఇక్కడ మనలు ఎంత కష్టపడ్డారు కూడా తెలుసు. బావిలో మట్టి మోసిన వాళ్ళు ఉన్నారు, నెత్తి మీద ఇటుక మోసిన వాళ్ళు ఉన్నారు. నేను కూడా ఇటుక మోసాను. నేను చాలా ఇటుక మోసుకుంటా నాకు చదువు లేకుండా కూడా నేను ఈ స్థాయికి వచ్చానంటే కూడా అర్థం చేయవచ్చు. నేను అన్నీ చూసినోని ఇటుక మోసాను. నేను తిండి ఒక్కొక్క పూటకు తిండి దొరకలేదు, ఆ కాలం కూడా చూశాను నేను. అప్పటి నుంచి మన జనాలు కూడా చాలా కష్టపడ్డారు. అంబలి దొరికేది కాదు, సద్దా సంకటి దీని సద్దా సంకటి కూడా దొరికేది కాదు ఆ రోజులల్లా. ఆ రోజులల్లా ఇలా ఒక కోట్ల మీద వ్యాపారం కోట్ల మీద వ్యాపారం నడుస్తుందని చెప్పి ఇలా మురిసిపోతా ఉన్నారు.
కోట్ల మీద వ్యాపారం ఉందని మురిసిపోతా పది రూపాయలు దొరికేటివి కావు. నేను దాదాపు ముప్పై సంవత్సరాలు పూలు అమ్మాను. పూలు ముప్పై సంవత్సరాలు పూల వ్యాపారం చేసి నేను పూలు చేను చేనులో పూలు పండించాను. నేను పూలు అమ్మి తర్వాత నాకు కొద్దిగా మా పిల్లలు కొద్దిగా ఎదిగినాక కుల్లలు పిల్లలు కొద్దిగా ఐడియా ఇచ్చిన తర్వాత డ్రాగన్ తోట వేసాను. సంవత్సరానికి ఇరవై లక్షల రూపాయలకు వాళ్ళు డ్రాగన్ తోట మీద సంపాదించుకుంటాను నేను. నన్ను ఎవ్వరికి దోచింది కాదు.
అంటే వ్యాపారం, సొంత వ్యాపారం.
వ్యాపారమే, వ్యవసాయం, సొంత వ్యవసాయంతో సొంత వ్యవసాయంతో మొత్తం గ్రామ పంచాయతీ నడిపించాను, నా సంసారం నడిపించాను. ఇప్పటికీ కూడా నా సొంత వ్యవసాయంతో సొంత వ్యవసాయంతో కూడా ఇప్పుడు గ్రామ పంచాయతీ కూడా నడిపించాలని చెప్పి అంత కోరిక ఉంది. అంత పట్టుదలతో పోటీ బడిలో వెళ్తున్నాను. అంత పోటీ అంత గట్టిగా పోటీ చేద్దామని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను నేను.
అంటే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో అంటే బహిరంగంగా ఈ రామారావు తండా ప్రజలకు కావచ్చు, పడమటి తండా ప్రజలకు మీరు బహిరంగంగా ఏం విజ్ఞప్తి చేయదలుచుకున్నారు చివరిగా?
చివరగా ఇప్పుడు మనకు సాధ్యమైనంత వరకు మన కేసీఆర్ వచ్చిన తర్వాత కేసీఆర్ ఏ రకంగా ఇంకా ఎదుగుదలగా వెళ్ళాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను నేను. ఎదగాలి, ఇంకా ఏమిట్లా ఏమి ఎదగలేదు. ఇంకా హైటెక్ సిటీ ఇంకా కొన్ని రోజులలో వస్తుంది. ఇక్కడ హైటెక్ సిటీ ఏ మార్గం ఉందో ఆ టైప్లో వస్తుందని నేను అనుకుంటున్నాను. మనం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఆ టైప్లో వస్తుంది, ఆ టైప్లో నడుస్తుంది, ఆ టైప్లో ఇక్కడ జరుగుతుంది అది అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.
ఓకే, మీరు చాలా చిన్న స్థాయి నుంచి ఈ సర్పంచ్ స్థాయికి కావచ్చు, ఒక సమాజం మీద ఒక అవగాహన ఉన్న నాయకుడిగా ఎదిగారు. అంటే మీరు అసలు ఈ ప్రజాసేవ చేయాలనే సంకల్పం ఎందుకు కలిగింది?
అంటే నేను అది నిజమే, మీరు అడిగిన మాట నిజమే. ఎందుకు కలిపిందంటే ఎలా పెద్దోళ్ళు, మా పెద్దోళ్ళు చదువులు లేవు, శాస్త్రాలు లేవు. ఒక నాయకుడు, ఒక ఎంపీటీసీ, ఒక జడ్పీటీసీ వాళ్ళ ఎంబడి నేను తిరిగేది రాజకీయంలో. అంటే నాకు చిన్నప్పటి నుంచి నాకు చదువు లేకున్నా కూడా రాజ రాజకీయం అంటే నాకు ప్రేమ, రాజకీయం చేయాలని ఎక్కువ ప్రేమ నాకు.
అంటే ప్రజాసేవ
సేవ, ప్రజాసేవ చేయాలి. ప్రజాసేవ చేసి ప్రజలను ఏ ఏ విధంగా మనకు చదువు ఉన్నదని అదే ముఖ్యం కాదు, మనకు తెలివితో పోదామని చెప్పి ఆ ఆలోచన మీద నేను చిన్నప్పటి నుంచి చిన్న పంచాయతీ ఉంటే కూడా కూర్చునే వాళ్ళని, చిన్న వార్డు నెంబర్ వేసినా అక్కడ గెలికేవాడిని. అక్కడ వాళ్ళకు ఏదో ఒకటి చేసి ఏదో ఏం చేయాలి ఏం చేయాలి రాజకీయం చేయాలి రాజకీయం చేయాలని చెప్పి నా చిన్నప్పటి నుంచి నా స్థాయిలో నా మనసులో అదే.
ముఖ్యంగా మీరు మీరంటే మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అన్ని రంగాల యూత్ కావచ్చు, అందరినీ చూశారు మీరు. ముఖ్యంగా ఇప్పుడు ఈ అప్కమింగ్ అంటే యూత్కు మీరు ఇచ్చే సలహా ఏంది ఈ సందర్భంగా?
ఇలా ఈత్ కూడా కొందరు ఈత్కు ఏం జరుగుతుందంటే కొన్ని తల్లిదండ్రులు వదిలిపెట్టి కొంత పాడైతా ఉన్నారు. కొందరు తల్లిదండ్రులు మంచిగా దగ్గర పట్టుకున్న వాళ్ళు చదువు చదివి మంచిగా జాబులు చేసిన వాళ్ళు చేస్తూ ఉన్నారు. కొందరు అందులో తెలివి ఉండో లేకనో కొందరు చెడిపోతూ ఉన్నారు. చెప్తా ఉంటాం, అయ్యా మీరు మళ్ళీ చదువులు అంటే మళ్ళీ రావు, ఏదైనా సంపాదించుకోదు కానీ చదువు సంపాదించలేము. నేను నేను అనుకుంటాను, నేను చాలా మందిని కూడా చెప్తా పిల్లలకు, మీరు చదువుకోండి, చదువు పోయిందంటే ఇక జీవితం పోయినట్టే అది. మేమంటే ఆ రోజులల్లా ఏదో అంబలు తాగాం, గట్కా తాగాం, గట్కా తిన్నాం, ఉపాసం ఉన్నాం, ఏదో చేసాం, ఏదో బట్ట తొడిగినాం, తొడగలేదు. ఆ రోజులు వెళ్ళిపోయినాయి. ఈ రోజులల్లా అట్లా కాదు, చదువు ముఖ్యము. మేము చదవక మేము స్థాయిలో ఉన్నాము, చదవక ఈ స్థాయిలో ఉన్నామని చెప్పి పిల్లలకు అది చెప్తా ఉంటాను నేను. మంచి చదువు చదువులు చదువుకొని, అయ్యమ్మలు వాళ్ళకు చదువులు లేవు, వాళ్ళు బాధపడతా ఉంటారు, కూలీ నాలి చేస్తూ ఉంటారు. మీరు చదువుకొని మంచి ఉద్యోగం దొరికించుకున్నారనుకో, చిన్న ఉద్యోగం జీవితంత కాలము మొత్తం భవిష్యత్ మొత్తం ఇంకా ఇంకో రకంగా అయిపోతుంది, మీరు ఇంకో దారికి వెళ్ళిపోతారు అని చెప్పి మేము అది చెప్తా ఉంటాం.
అంటే ఆస్తుల కన్నా చదువు ఎక్కువ అంటారా
చదువు ముఖ్యం. ఆస్తులు సంపాదించుకోవచ్చు కానీ మన నా అనుభవంలో ఆస్తి సంపాదించుకోవచ్చు కానీ చదువును సంపాదించలేము.
మీ మీ అనుభవంలో?
నా అనుభవంలో ఆస్తి సంపాదించుకోవచ్చు, ఎంత గుడ్డోడైనా గూనోడైనా చదువు సంపాదించుకోవచ్చు, కానీ చదువుకు సంపాదించలేము. జీవితం మళ్ళీ రాదు కదా. జీవితంలో చదువు ముఖ్యం. కానీ ఆ రోజులలో మా పెద్ద మనుషులకు తినడానికి తిండి లేదు. మేము ఏదైనా కూలీనాలు తీసుకొస్తే పది రూపాయలు సంపాదించుకొచ్చి ఏదో బతుకు తెరువుకు చేసుకునేది. ఆ రోజులల్లో మేమేం చేసాము, నేను అనుకుంటాను ఇప్పుడు, నేను నేను అనుకుంటాను ఇప్పుడు ఆ రోజులల్లో నేను వ్యవసాయం నాకు చదువు లేదని చెప్పి నేను వ్యవసాయం చేసి కష్టపడి ఆస్తులు కొన్నాం, పది రూపాయలకు కొన్నాం, ఇలా కోట్ల పైన ఉంది, సంపాదించినట్టే కదా. కానీ చదువు లేకపోయా నేను బాధపడతాను, నా మనసులో ఉంది నాకు చదువు లేకపోయా, నన్ను ఆస్తి సంపాదించాను కానీ చదువును సంపాదించలేను.
అంటే మీకు మనసులో ఉంది
అందుకు పిల్లలకు అదే చెప్తుంటాను,
అంటే అది కూడా సరైన టైంలోనే చదవాలి, సరైన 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 వయసులో.
సరైన టైం టైం దాటిపోయిన తర్వాత, ఇప్పుడు వయసు దాటిపోయిన తర్వాత పెళ్లి చేసి ఏం లాభం సార్? వయసు ఉన్న ఏ టైంలో భగవంతుడు రాసి పెట్టిండు, ఏ టైంలో ఏం పని చేసుకోవాలా, ఈ టైంలో ఈ పని చేసుకోవాలి కదా. ఇప్పుడు చదువు టైం ఉంది నీకు, చదువుకోవాలా, ఇవన్నీ ఏం బయటికి చూడొద్దు. నీ చదువు అయిపోయిన తర్వాత ఓ పెళ్లి చేసుకుంటావు, పిల్లలను కంటావు, అప్పుడు ఒక ఉద్యోగం సంపాదించుకుంటేనేమో వాళ్ళని పెంచుతావు, వాళ్ళని పోషిస్తావు, వాళ్ళని ముందుకు నడుపుతావు. ఇలా చదువు లేనిది ఈ రోజులలో పొలాలు ఏం సంపాదించలేవు. ఆ రోజులలో పోయింది అది, ఆ రోజులలో పోయింది అది. గుడ్డిగానో గూనోడో సంపాదించుకున్నాడు, ఆ దానికి తాతనో ముందు తాతనో సంపాదించి పెట్టిన దాని మీద కాపాడుకున్నాడు, బాగున్నాడు. అమ్ముకొని నాకినోడు ఏమీ లేదు, కూలికి పోతా ఉన్నాడు, చూస్తూ ఉన్నాం. అందుకు పిల్లలకు అదే చెప్తా ఉంటాం, యూత్
ఓకే, యూత్కి. ఓకే, గెలుపుపై ధీమా ఎలా ఉంది సార్?
గెలవాలని చెప్పి ఒక్క బీజేపీ పార్టీ నుంచి ఇద్దరు బాగా గట్టి పోటీ ఇస్తా ఉన్నారు.
టీఆర్ఎస్ పార్టీ నుంచి నేను ఒప్పుకొని ఉన్నాను. ఎనిమిది వందల ఓట్లు అవి నేను గట్టి పోటీ ఇద్దామని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నా, తిరుగుతూ ఉన్నా. చిన్న ఊరు అది, ఆ చిన్న ఊరిని ఇయ్యలేను. ఇప్పుడు మొన్న వచ్చి రెండు కోట్లు ఇస్తాను అంటే నువ్వు పది కోట్లు ఇచ్చినా నేను ఇక్కడ ఊరు నుంచి ఇయ్యలేను. యుద్ధం యుద్ధానికి సిద్ధం ఉన్నాము, యుద్ధంలో ఏ నీవు గెలుస్తావు నేను చూ చూసుకుందాం, దేఖలేంగే అన్న చూసుకుందాం, ఎంతవరకు అంతవరకు
ఓకే ఓకే
అట్లా అని చెప్పి నేను తండకి ఇయ్యదలుచుకోలేదు. పెద్ద తండనే, నా పరమటి తండకే నేను గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టి పెట్టినాను. ఇక్కడ కూర్చోవాలి, ఇక్కడే ఇక్కడ కూడా కూర్చోవాలని చెప్పి ఆ ఆ ధీమా మీద ఇక్కడే ఉన్నాను నేను. ఈ ధీమ ఇక్కడే కూర్చోవాలి, బయటోడు వచ్చి కూర్చోద్దు, ఏది ఏమైనా నా నేను పోరాడుతూ ఉన్నాను.
ఓకే. అసలు అది గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఎత్తి మీద ఒక గుడి కట్టినట్టు కట్టారు. ఎందుకు ఆ ప్లేస్ దేనికి సెలెక్ట్ చేశారు ఆ హైట్ మీద?
అంటే సార్ దానికి మేము బిల్డింగ్లు కట్టినప్పుడు ఇక్కడక్కడ ఊరు కట్టినప్పుడే బస్సులు ఒక పంచాయతీలు ఏది జరిగినా ఇక్కడ ఏమన్నా మనం నలుగురికి వర్తిస్తుంది ఇది అని చెప్పి ఆ జాగా గ్రౌండ్ లెక్క వదిలేసాం. వదిలేసిన తర్వాత మనము కేసీఆర్ అప్పుడు పిల్లలకు ఆడుకోవాలని చెప్పి అవి పంపించారు. అవి ఫిట్ చేసిన అవి చేసిన తర్వాత ఏం చేశానంటే చూశాను, అటు ఇటు చూస్తే గ్రామ పంచాయతీ ఎక్కడ నచ్చల. మా పెద్ద మనుషులే, మా ఊరు పెద్ద మనుషులు అందరం కలిసి ఏం చేద్దాము, ఇక్కడే కట్టేద్దాము, మనకు నడిబెదర్లు ఉంటుంది, ఏది ఉన్నా మంచి చెడు చిన్నోళ్ళు ముసలోళ్ళు ఏదో జీతానికో దానికో దీనికో వెళ్తూ ఉంటారు, దూరం ఎక్కడ వెళ్తారు వాళ్ళు, ఇక్కడ ప్లేస్ ఉంది ఇక్కడ కట్టేద్దాము, సెంటర్లో ఉండాలని చెప్పి కట్టేసి కట్టాము.
మెయిన్ సెంటర్లో ఉండాలి. ఓకే ఓకే, ధన్యవాదాలు సభావత్ లింగ్యా నాయక్ గారు. ఇది ఇక్కడ పడమటి తండాలో ఉన్న పరిస్థితి. గెలుపు ధీమాపై భారత రాష్ట్ర సమితి పార్టీ చెందిన సీనియర్ నేత, మాజీ సర్పంచ్, ఒక విధంగా పొలిటికల్ దిగ్గజం కూడా అను అనుకోవచ్చు. అక్కడ స్టడీతో నిమిత్తం లేకుండా అంచెలంచెలుగా ఎదిగిన లింగ్యానాయక్ గారి అనుభవం, వారు గెలుపుపై పూర్తి ధీమాతో ఉన్నారు. కెమెరామెన్ ఆకుల నరసింహరావుతో ఉప్పు వీరాయనేలు, సైబరాబాద్, రంగారెడ్డి జిల్లా.